ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నేను నిన్ను నమ్ముకొంటిని, నీవు నన్ను విడువనంటివే. నేను నిన్ను నమ్ముకొంటిని, నీవు నన్ను విడువనంటివే.
నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా.
ప్రియులారా, శుభాలు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం యాభై ఐదవ అధ్యాయం ఏడవ వచనాన్ని కలిసి చదువుకుందాం. భక్తిహీనులు తమ మార్గములు విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. ప్రియులారా, ఈవేళ మన యొక్క వాక్యాంశము జాలిగల దేవుడు. చక్కటి కీర్తన మనం పాడుకుంటాం. మూడు వందల పదవ కీర్తన, హృదయమనుడు తలుపునొద్ద యేసునాథుండు జాలి చేత తన హస్తములో చాపియున్నాడు అనే చక్కటి చరణాన్ని పాడుకుంటాం. మన దేవుడు జాలి కలిగిన దేవుడు అని ఈవేళ వాక్యధ్యానం. అయితే ఆయన ఎప్పుడు ఏ సమయంలో నీ ఎడల లేక నా ఎడల లేక మన ఎడల జాలిపడు దేవుడు. ఈ మాటలు ప్రార్థనాపూర్వకంగా ఆలోచన చేస్తే ప్రభు కండిషన్స్ చెప్తూ ఉన్నాడు. భక్తిహీనులు తమ మార్గములు విడవవలెను. చెబుతారా? భక్తిహీనులు తమ మార్గములు విడవవలెను.
దుష్టులు తమ తలంపులు మానవలెను. చెప్పండి, దుష్టులు తమ తలంపులను మానవలెను. భక్తిహీనులు తమ యొక్క మార్గాలు విడవాలి. దుష్టులు తన యొక్క తలంపులను వారు మానాలి. అలాగు చేసి వారు యెహోవా దేవుని వైపు తిరిగిన ఎడల అప్పుడు ఆయన వారి యందు జాలిపడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము ఆయన మాట విని ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మన మీద ఆయన జాలిపడు దేవుడు. మన మీద ఉన్నటువంటి తీవ్రత, ఉగ్రత దూరపరచు దేవుడు. నువ్వు జాలిగల దేవుడు అని అంటున్నావు కాబట్టి నేను నీ వైపు తిరగను, నా మార్గాల్లో నేనుంటాను, నా ఆలోచనలో నేనుంటానంటే ఆయన తన జాలి చేత మనల్ని రక్షించేవాడు కాదు. ఎందుకంటే పాపులైనటువంటి వారిని ప్రేమించేవాడు ఈ లోకంలో ప్రభువు తప్ప మరి ఎవరూ లేరు. క్షమించేవాడు దేవుడు తప్ప ఎవరూ లేరు. జాలిపడేవాడు ఆయన తప్ప మరి ఎవరూ లేరు. కాబట్టి ప్రభు ఆయన మనకిచ్చే సందేశం ఏమిటి? ఇదిగో నీ మీద ఉన్నటువంటి శాపతాపాలన్నీ కొట్టివేస్తాను, అయితే నువ్వు చేయవలసింది ఏమిటి అని ఆలోచన చేస్తే, భక్తిహీనుడిగా నువ్వు జీవించావు, భక్తిహీనత కలిగి ఉన్నావు, కాబట్టి మీ మార్గాలు విడిచిపెట్టాను. నీవు దుష్టుడుగా జీవించావు, దుష్ట తలంపులు నీవు కలిగి ఉన్నావు, కాబట్టి వాటిని నువ్వు మానాలి. అప్పుడు నా వైపు మీరు తిరిగిన ఎడల నేను మీ మీద జాలిపడుదును. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, నూట మూడవ సంకీర్తన పదమూడవ వచనములో చూస్తున్నప్పుడు, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. చూడండి, దేవుని ఎడల భయభక్తులు కలిగి, దేవుని మాటల ఎడల భయభక్తులు కలిగి ఆ దుష్టత్వాన్ని అలాగనే నీ యొక్క ఆ భక్తిహీనత మార్గాన్ని నీ విడిచి తిరుగుతుంటున్నప్పుడు ఆయన తప్పనిసరిగా ఆయన ఏం చేస్తాడంటే నీ ఎడల జాలి పడతాడు. అక్కడ కండిషన్ ఏంటంటే, ఎవరైతే దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన మాట విని ఎవరైతే ఆయన యొద్దకు తిరిగి వస్తారో ఆయన వారి ఎడల జాలిపడు దేవుడు.
యెషయా గ్రంథములో నలభై తొమ్మిదవ అధ్యాయములో పదమూడవ వచనములో, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. శ్రమ నొందిన తన జనులందరూ జాలిపడి వారి యందట దేవుడు శ్రమ నొందిన తమ జనుల యందు వారు జాలిపడినటువంటి దేవుడుగా చూస్తూ వారిని అందరినీ కూడా చెరలో నుండి ఆయన రప్పించాను అని దైవవాక్యము సెలవిస్తున్నది. యోనా గ్రంథములో నాలుగవ అధ్యాయంలో రెండవ వచనములో దేవుడు యోనాను నినివే వెళ్ళమంటే తర్షీషు వెళ్ళే వాడెక్కాడు. జరిగిన సంఘటన మనకు తెలుసు. ఆ తరువాత జాలిగల దేవుడు మరలా సముద్రములో మునిగిన యోనా కొరకు ఒక మత్స్యానికి ఆదేశించాడు. అప్పుడు తాను అంటున్నటువంటి మాట ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, అందువలన నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపగల దేవుడునయ్యుండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదు అని నేను తెలుసుకొనొచ్చున్నాను. ఎప్పుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు? అక్కడ నినివే పట్టణము వారి పాపము చేత పట్టబడి అగ్నిగంధకముల చేత కాల్చబడుతుంది కాబట్టి నువ్వు వెళ్ళి ప్రకటన చేయమన్నాడు. ఆ తరువాత అతడు వెళ్ళటం, ప్రకటన చేయటం, వారందరూ కూడా మార్పు చెందినటువంటి తరువాత వారి మీదకి ఉగ్రత రాకుండా అది నిలిచిపోయినప్పుడు అప్పుడు అంటూ ఉన్నాడు, నువ్వు ఇలాగే చేస్తావని, నీవు అగ్నిగంధకాల చేత నువ్వు కాల్చవని, నీవే మారు మనసు పొందుతావని నేను ఎరుగుదును, అందుకనే నేను తర్షీషు వెళ్ళేవాడా నేను ఎక్కు కూర్చున్నాననే భావాన్ని ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు. అయితే యోనా ఒప్పుకుంటున్నాడు, నువ్వు జాలి కలిగిన దేవుడు అని నాకు తెలుసు. అవునండి, యోనాకు మాత్రమే కాదు, జీవించుచున్న నీకు నాకు ఆయన జాలిగల దేవుడు అని మనకు తెలియాలి. ఆయన జాలి కలిగిన దేవుడు అని ఆయనను మనము లోకానికి ప్రకటన చేయవారముగా మనం ఉండవలసినటువంటి అవసరత ఉంటుంది ప్రియులారా. కాబట్టి కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయములో పన్నెండవ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, కాగా దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సు ధరించు. మన దేవుడు ఏ విధంగా జాలి కలిగిన దేవుడిగా ఉండి ఇదిగో లోకములో తప్పిపోతున్నా, పాపము చేస్తూ ఉన్నా, తిరుగుబాటు చేస్తూ ఉన్నా, దేవునికి వ్యతిరేకంగా మనం చేస్తున్నా ఆయన జాలి కలిగిన దేవుడు కనుక మనము కూడా ఎటువంటిదంటే క్రీస్తు యేసులో కలిగిన మనస్సు మీరు కలిగి ఉండుడని దైవవాక్యము సెలవిస్తున్నటువంటి రీతిలో మనం ఏ విధంగా ఉండాలంటే మనము కూడా జాలిగల మనస్సును మనం ధరించుకోవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ప్రియులారా, ప్రియమైనటువంటి దేవుని యొక్క కుటుంబము, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో, నిశ్చయముగా నేను వారి ఎడల జాలిపడి చెరల నుండి వారిని రప్పించేదను. చెర అనగా చెరసాలే కాదు, సమస్యలలో ఉన్నటువంటి కుటుంబాలను, సమస్యల్లో ఉన్న విశ్వాసులను, సమస్యల్లో ఉన్న నిన్ను నన్ను కూడా ఆయన తన జాలి చేత చెరసాలని బంధకములను, శ్రమలు, శోధనలు, వేదనల నుండి ఆయన విడుదల చేసే దేవుడిగా ఉంటున్నాడు. అయితే ఈ ఉదయకాలము దైవవాక్యాన్ని ధ్యానం చేస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన పడల పట్ల జాలి కలిగిన దేవుడు, క్షమించే దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు కనుక మనం ఏం చేయాలంటే మన మార్గాలు మనం విడిచిపెట్టి మన యొక్క దుష్ట ఆలోచనలు మనము మానివేసి ఆయన వైపు తిరిగి ఆయన మరి మన మీద జాలి కలిగిన వాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు కనుక ఆయన యొద్దకు మనం వద్దాం. అలాగున జాలి కలిగిన దేవుని చెంతకు చేరటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవు జాలి కలిగిన దేవుడవు నాయన. దేవా, మేము నీ వైపు తిరగటానికి కృప చేయి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తాం. ప్రభువా, ఇదిగో తండ్రి, మరి యొక్క పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలు, అలాగే డిఎస్సి కొరకు సిద్ధపడుచున్నటువంటి బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు జయం ఇవ్వండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే యవనస్తులకు విజయాలు కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.